అంటే ఆ కేసు ఉంది అన్న సంగతి ముందు రిపోర్టర్స్ కి తెలియాలి కదా.
ఇప్పుడైనా సరే పోనీ ఇప్పుడు తెలిసింది కదా,
అది ఇప్పుడు పోలీసులనే నేను నా బుడగం చేయించుకుంటున్నాను అన్న పోలీసులు నిజంగా అమ్మాయి ఒకవేళ అప్పుడు కేసు పెట్టింటే ఇదిగో ఈ కేసు కూడా అమ్మాయి పెట్టిందని వాళ్ళంతటి వాళ్ళు వచ్చి చూపిస్తారా?
చెప్పు చేతల్లో పెట్టుకుంటాను అదే కదా. సో అక్కడ ఒక లాలూచి అనేది మనం, ఎందుకంటే ఎక్కడో గుంటూరులో పట్టాపురంలో పెట్టింది వీళ్ళకి తెలియకపోవచ్చు, కానీ నీ స్టేషన్లో నీ ముందు పెట్టింది తెలీదా? సరే అదైంది. ఇదైన తర్వాత సో ఇది కూడా తప్పుడు కేసు మస్తాన్ సాయి మీద. ఇప్పుడు ఈ రెండు తప్పుడు కేసులు మస్తాన్ సాయి నుంచి డబ్బులు లాగలేకపోతున్నాం, ఇంకేదో చేసి మస్తాన్ సాయి నుంచి గట్టిగా డబ్బులు లాగాలి. ఏం చేయాలి? ప్లాన్ చేసింది చేసింది చేసింది. ఈ నెల ఎలా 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 అనుకుంది. ఇంటికి వెళ్ళింది, ఆవిడ హార్డ్ డిస్క్ దొంగతనం చేసుకొచ్చింది. ఆ హార్డ్ డిస్క్లో వాళ్ళ భార్య వీడియోస్, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వీడియోస్ ఏవో ఉన్నాయి. ఆ భార్యను కూడా ఈవిడే దూరం చేసింది ఫస్ట్లో. వాడిని ఏదో రకంగా 100 కోట్ల ఆస్తి నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుందని చెప్పి అన్ని చేసి దూరం చేసింది. తర్వాత మొత్తానికి మళ్ళీ పెళ్లి చేసుకోవడం వీడి ఉద్దేశం కాదు, ఎంతో కొంత లాగాలి. ఇప్పుడు డబ్బులు రావట్లేదు. తర్వాత ఆయన ఏం చేశాడు, ఇంత రేపు కేసులు పెట్టిన తర్వాత నాతో నీతో నాకెందుకు అని చెప్పి ఆయన వేరే అమ్మాయితో మూవ్ ఆన్ అయ్యాడు, స్వాతి అనే అమ్మాయితో. ఆ అమ్మాయితో మూవ్ ఆన్ అయినప్పుడు ఆ అమ్మాయిని పట్టుకొని ఆ అమ్మాయి నానా రకాల టార్చర్ చేసి వాళ్ళిద్దరు వీడియోలు తీసి వాళ్ళ నాన్నకి పంపించి, నువ్వు వెళ్ళి దాన్ని కొట్టు, కొట్టి నాకు వీడియో తీసి పంపించు, నిన్ను అది నేను వాళ్ళ నాన్నకి పంపిస్తా, వాళ్ళ నాన్న నిన్ను కొట్టాలి, ఒక అంటే పైశాచికమైన ఆనందం అనమాట, నాకు చావు కావాలి, ఇలాంటి మాటలన్నీ. సో ఆ అమ్మాయిని అలా టార్చర్ చేసి చేస్తే ఆ అమ్మాయి కూడా బతుకు దేవుడా అని వెళ్ళిపోయింది. బట్ వెళ్తూ వెళ్తూ కేసు పెట్టేసి వెళ్ళింది అమ్మాయి. That is there. అదే నార్సింగ్ పిఎస్లు వాళ్ళన్నీ తెలుసు, వాళ్ళకి అన్నీ తెలుసు ఈ అమ్మాయి ఎలాంటిది అనేది. ఆ అమ్మాయి blackmailer, drug peddler and extortionist, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. బట్ చర్యలు ఉండవు అక్కడ, ఎందుకంటే మనం చూసాం. సరే ఇది పక్కన పెడితే ఇప్పుడు ఎలా వీడిని ఇరికించాలి అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఈ హార్డ్ డిస్క్ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఈ హార్డ్ డిస్క్లో ఉన్న వీడియోలో ఉన్న యాక్చువల్గా వాళ్ళ భార్య ఈ లావణ్య కాకుండా ఇంకో నలుగురట. ఆ నలుగురికి బయటపెట్టి వాళ్ళ వీడియోలన్నీ కూడాను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, అంటే 3 నెలల కన్నా ముందు జరిగిన భాగవతం ఏంటంటే మీడియాకి ఎవరికి ఇవ్వకుండా ఫస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళకి వాళ్ళ నాన్న వాళ్ళకి పంపించి ఇవంతా నేను మీడియాలో పెడతాను, మీరు ఎంతో కొంత సెటిల్ చేయాలన్నట్టుగా. ఆఖరికి ఎంతో నా దగ్గర డబ్బులు అమ్మ ఏదో ఒక స్థలమైనా రాసిస్తాను నీ పేరు మీద అనే స్టేజ్ దాకా వెళ్ళిపోయారు వాళ్ళ నాన్న వాళ్ళు, మస్తాన్ సాయి వాళ్ళ నాన్న వాళ్ళు.
ఓకే.
సో ఈ ఇది ఒక పక్క జరుగుతుంటే మస్తాన్ సాయి ఏదో రకంగా పెళ్ళాం పరువు కదా హార్డ్ డిస్క్లో ఉన్నది, అది ఏదో ఏ మగాడైనా సరే కాపాడుకుందాం అని అనుకుంటాడు. అలా వెళ్ళాడు, చూసింది చూసింది చూసింది, వీడిని ఎక్కడ ఇరికించాలి ఎక్కడ ఇరికించాలని చెప్పింది. సరే ఆ హార్డ్ డిస్క్ తీసుకొచ్చే టైంకి వీడు ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయి మరి ఆవిడ ఆస్థాన ఉన్నారు కదా, ఆవిడకి కొమ్ము కాసే పోలీసులో ఎవరున్నారో మరి వాళ్ళతోటి మాట్లాడింది. ఫైనల్గా అరెస్ట్ అయిపోయాడు.
ఓకే.
అరెస్ట్ అయిపోయిన తర్వాత ఎందుకు అరెస్ట్, ఎందుకు ఏంటి అంటే, ఇదిగోండి ఈ హార్డ్ డిస్క్లో చాలా దారుణాలు ఉన్నాయి, 800 మంది 900 మంది అని చెప్పి చెప్పాను కదా ఇంత కొంతమంది రిపోర్టర్స్తో కుమ్మక్కై వాళ్ళందరితో రాయిపించింది. కట్ చేస్తే 3 రోజుల్లో కన్ఫెషన్ రిపోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు 600 మంది కాదు, 900 మంది కాదు, 6 మంది. 6 మందితో కూడా అన్ని అశ్లీలమైన లేవు, మూర్తు. మిగతావన్నీ ప్రతి ఒక్కడు ఏదో డౌన్లోడ్ చేసుకుంటాడు కదా వేరే వీడియోలు ఏవో కొన్ని వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ. ఈవిడ ఏం చెప్తుంది, ప్రతి ఒక్కరికి డ్రగ్స్ ఇచ్చి వాళ్ళని బానిసలుగా చేసి ఈయన కోరికలు తెచ్చుకుంటున్నాడు. ఇప్పుడు వీడియో కాల్లో ఉన్న అమ్మాయికి ఇక్కడి నుంచి టిష్ కొడితే అక్కడికి డ్రగ్ వెళ్ళిపోద్దా?
ఓకే.
సో ఇలా వీడియో కాల్స్ పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ వీడియో కాల్స్ అనేవి ఏంటంటే it's just like something like prostitution. ఈ మధ్యకాలంలో చాలామంది డబ్బులు 500 1000 రూపాయలకి ఏదో సమ్ ఫ్రీ షోలు అంటూ ఇది పెద్ద మార్కెట్ లాగా తయారైంది. అది ఒక చిన్న ఉపాధి పథకం అయిపోయింది అక్కడ.
ఓకే.
అలాంటి పథకాలు ఎత్తుకుంటున్నాడు. ఎందుకంటే పెళ్ళాన్ని దూరం చేసి, గర్ల్ ఫ్రెండ్ దూరం చేసి, ఎందుకు చేస్తే వీడి సోలో గడిపి ఇటు అవి ఉన్నాయి ఆ కాల్స్. కానీ వీడు బెదిరించినట్టు ఒక అమ్మాయి ఇన్ని చెప్తుంది కదా లావణ్య, 100 కాల్స్ రిలీజ్ చేసింది కదా, వాడు ఇట్లా వీడు ఇట్లా అని చెప్పి నువ్వు కంప్లైంట్ పెట్టినప్పుడు ఒక్క కాల్ మస్తాన్ సాయి నిన్ను బ్లాక్మెయిల్ చేసినట్టు. అంటే మర్యాదగా నువ్వు నాకు వచ్చి సరెండర్ కాకపోతే, నాకు లొంగిపోకపోతే, నా కోరికలు తీర్చకపోతే నేను నీ వీడియోలు బయట పెడతాను అని చెప్పి నువ్వన్న ఒక్క కాల్ నువ్వు ఎందుకు బయట పెట్టలేకపోయావు? కానీ రివర్స్లో ఉందే, నువ్వు అమ్మాయిని బెదిరించి నేను ఇవన్నీ ప్రతి డివైస్కి పంపిస్తా, రాజమండ్రిలో ఉన్న ప్రతి డివైస్కి పంపిస్తా, మీ అమ్మకి పంపిస్తా, మీ నాన్నకి పంపిస్తా, ఏం పిక్తావు అని చెప్పి ఆ అమ్మాయిని బెదిరిస్తూ ఈ అమ్మాయి చేసిన కామెంట్స్ ఆన్ రికార్డ్ ఉన్నాయి, కాల్స్ కావచ్చు. సో ఎందుకు ఈవిడ మీద చర్యలు ఉండవు, ఎందుకు వీళ్ళ మీద కేసులు పెట్టగలుగుతున్నారంటే అగైన్ అక్కడ మనకు క్లియర్ కట్ బయాస్నెస్ కనబడుతుంది. ఎందుకు జరిగింది అది? జరిగిన 3 నెలలకి 3 రోజులకి ఒక ఆఫీసర్ ఎందుకు ట్రాన్స్ఫర్ అయిపోయాడు? సో ఇప్పుడు నేను చెప్పండి, మస్తాన్ సాయిని నేను సపోర్ట్ చేస్తున్నాను అంటే ఒకే ఒక కోణంలో, వాడు డ్రగ్స్ చేయడం తప్పు, వాడు ఏ రోజైనా నేను అదే చెప్తా, వాడు డ్రగ్స్ చేయడం తప్పు, అది నీ జీవితం నువ్వు సంక్రాంతించుకుంటున్నావు. కానీ వాడు ఏ రోజు ఎవరికి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసింది లేదు, లేకపోతే ఎవరిని బ్లాక్మెయిల్ చేసింది లేదు. ఆన్ రికార్డ్ ఏవి మనకు దొరకట్లేదు. బట్ ఈవిడ అలవాటు చేసిందని కంప్లైంట్ ఉంది ప్రీతి దగ్గర నుంచి, బ్లాక్మెయిల్ చేసిందని స్వాతి నుంచి కంప్లైంట్ ఉంది. ఇలా ఆ అమ్మాయి డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు ఆన్ రికార్డ్ ఉంది. మీకు ఆ డబ్బులు డిమాండ్ చేసే రికార్డు కూడా వినిపిస్తాను.
వీళ్ళ పైన వాళ్ళకి చెప్పి మొత్తం ఆ సంబంధాన్ని విడగొట్టేశారు వాళ్ళ పైన. కానీ ఈ అమ్మాయి మాత్రం ఇంట్రెస్ట్ లేదు.
సో రాజ్ తరుణ్కి ఈ అమ్మాయికి ఉన్న రిలేషన్ వాస్తవం కొన్నాళ్ళ క్రితం. అప్పట్లో రాజ్ తరుణ్కి పెద్ద పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా, ఈవిడికి ఇంట్రెస్ట్ లేకపోయినా వీళ్ళ అమ్మ నాన్న అయ్యో జంట చూడముచ్చటగా ఉంది పెళ్లి చేద్దామని చెప్పి వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు వచ్చి మాట్లాడారు ఈ అమ్మాయితోటి. రాజ్ తరుణ్ ఏమో నేను 27 ఏళ్ళు వచ్చాక ఆలోచించి పెళ్లి చేసుకుంటాను అంటే, ఈవిడ మాత్రం అసలు రైట్ అవే నాకు పెళ్లి గిళ్ళి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పినట్టుగా చెర్రీ అనే ఒక అమ్మాయి సేమ్ లైక్ ప్రీతిలాగా ఈవిడతో ట్రావెల్ చేసిన చాలా రోజులు ఆ అమ్మాయి చెప్తున్నమాట.
ఉన్నప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీ ఇంటికి వచ్చి చాలా నీట్ గా ఇద్దరికి పెళ్లి చేస్తామమ్మా, కానీ ఈ అమ్మాయి మాత్రం ఇంట్రెస్ట్ లేదు. దాన్ని గొడవలు చేసి వాళ్ళపైన వీళ్ళకి చెప్పి వీళ్ళపైన వాళ్ళకి చెప్పి మొత్తం ఆ సంబంధాలనే విడగొట్టేశారు. If that is the case, then you guys found it. What is the reason? That's for money.
సిల్లి ఇప్పటికీ ఇప్పుడు వదిలేసినారు. సిల్లి ఇప్పటికీ రాజు ఇంట్లో ఎందుకు ఉంటుంది? వీటికి కూడా రాజు సమాధానం చెప్పాలి. రాజు
ఇది ఒక రిపోర్టర్తో రిపోర్టర్ సమ్ టీవీ పర్సనాలిటీతో మాట్లాడుతుంది. ఆయన చెప్తున్నాడు మనం ఎలా ఎలా చేద్దాం అని చెప్పి.
చెప్తాను చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను.
సార్ ఇది నిజంగా ఎవరైనా మాట్లాడిపిస్తారు, సెటిల్మెంట్ చేపిస్తారు అంటే చేపించండి సార్.
సో ఇది రిపోర్టర్తో సెటిల్మెంట్ చేయమని చెప్పి మాట్లాడుతున్న కాల్ లేకపోతే సమ్వేర్ it happen. తర్వాత గుంటూరు సిఐతో మాట్లాడి, నేను ఏది అబద్ధాలు చెప్పలేదమ్మా, ఇందాక మీకు చెప్పిన ప్రతి మాటకి నేను సాక్ష్యం చూపిస్తున్నాను. గుంటూరు సిఐ
10 కోట్లు అడుగుతుంది సార్. 10 కోట్లు కాదు 2 కోట్లు అంటే కదా అడిగింది అన్న. దాన్ని పట్టుకొని ఏదేదో
వినపట్లేదు?
వినిపిస్తుంది.
నాతో ఏమో మేము క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, 2 కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా నన్ను అంటున్నాడు.
ఏదో బానే మంది ఉన్నారు అంటే వాళ్ళు చాలా పలుకుబడి.
సో సిఐ అయిపోయింది. సిఐతో 2 కోట్ల దాకా బేరం తీసుకొచ్చుకుంది. అప్పుడేమో ఆయనతో సెటిల్మెంట్ మాట్లాడుతుంది. ఇప్పుడు ఇంకో అతను ఎవరో ఇతనితోటి చెప్తుంది అనమాట, మస్తాన్ సాయి ఎందుకు నేను ట్రాప్ చేశాను అనేది.
వాళ్ళంట డబ్బులు ఉన్నాయంట బాగా, వాళ్ళ పేరెంట్స్ అందరు కలిసి చేశారు. వాళ్ళకంట 100 కోట్లు ఎంత ఆస్తుందంట.
ఎవరు చెప్పారు?
అనుకుంటున్నారు ఇక్కడ అందరూ.
అందుకే నన్ను ట్రాప్ చేసింది.
మరి ఏమనుకున్నావు?
నిజంగా ఇస్తావా? కట్టేసి పెళ్లి చేస్తా అనిత, నేనైతే చెప్తున్నా.
నాకు ఈ అబ్బాయి నుంచి పెళ్లి చేస్తే 50 lakhs ఇస్తా.
నాకు ఈ అబ్బాయి నుంచి పెళ్లి చేస్తే 50 lakhs ఇస్తా అని వాడితో బేరం మాట్లాడుతుంది.
ఎందుకంటే సాయి
తర్వాత మస్తాన్ సాయితో రకరకాల డీలింగ్లు పెట్టుకుని ఫైనల్గా 50 లక్షలకు వచ్చింది. ఓకే, ఆ 50 లక్షలు మస్తాన్ సాయి ఇస్తానాడు, ఇవ్వలేదు.
50 లక్షలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. నిన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు, మన ఇద్దరం కలిసి మోసం చేసాం వాడిని.
ఇదేం మాటలు మాట్లాడతాను ఎలాగో.
ఇలాగే మాట్లాడతారు సాయి, ఇలాగే మాట్లాడతారు.
నేను కాదు ఇచ్చాడు
ఎన్నిసార్లు పడుకున్నావు నాతో ఒక్క రూపాయి ఇవ్వకుండా? కొంచెం డబ్బులు ఇచ్చి మాట్లాడు, డబ్బులు ఇచ్చి మాట్లాడు. పడుకున్న దాంతో డబ్బులు ఇవ్వకుండా ఏం పీకుతున్నావు? డబ్బులు ఇచ్చి మాట్లాడు. సిఎస్ఆర్ కి మొత్తం పంపిస్తున్నా డే 1 నుంచి, నీ విల్లా హౌస్ అగ్రిమెంట్ తో సహా. ఏం పీకుతావు?
సో నాదొక డౌట్ అమ్మా, ఇప్పుడు ఒక మనిషి ఒక ప్రాస్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వకపోతే ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ చేసే వెసులుబాటు మన సిస్టంలో ఉందా?
లేదు. It's a concern.
నాకు తెలీదు, బట్ what ever, పాపం నిజంగానే అన్యాయం జరిగినట్టే అక్కడ, అంటే అనఫిషియల్ అయినా కూడా. బట్ ఆవిడ ఏదో ఆవిడ ఒళ్ళు చేసుకుని చేసినప్పుడు వాడు వాడుకున్నప్పుడు వాడు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే కదా. కాకపోతే అది వేరు, నువ్వు జీవితం అనేది ఇచ్చేసి 10 కోట్లు, దానికి 10 కోట్లు, 5 కోట్లు, 2 కోట్లు, 50 లక్షలు, what is that? And ఇంకొకటి కూడా, బ్లాక్మెయిల్ చేయడానికి ఇప్పుడు వాడే సాధనం ఏంటి? సిఎస్ఆర్కి పంపిస్తున్నా అంటే నా దగ్గర సిఏ ఉన్నాడు, నువ్వు నా మాట విని నాకు డబ్బులు ఇవ్వకపోతే సిఏతో చెప్తా, నీ హౌస్ డాక్యుమెంట్లు కూడా అటాచ్ చేపిస్తా అని చెప్పి బెదిరిస్తుంది అతను. సో ఇంత క్లియర్ కట్గా డబ్బు డిమాండ్ అనేది ఎన్ని చోట్ల కనబడుతుంది మీరు చూడండి. మొత్తం మనీ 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 మనీ, డబ్బులు ఇస్తావా చస్తావా, డబ్బులు ఇస్తావా, నేను అదే డబ్బులు. అంతకుముందు నా గుండె నీ గుండె, నువ్వు లేకపోతే నేను లేను తెలీదా అని చెప్పి అన్ని మాటలు మాట్లాడేసి, అబ్బా నేనేరా ప్రపంచంలో అదృష్టవంతుని అనుకుంటే నిష్ట దరిద్రపు లాటరీ వీడిని లాగి తన్నింది అన్నట్టుగా ఫైనల్గా నిజం ఒక 15 రోజులు 20 రోజుల తర్వాత అర్థమైపోయింది.
ఓకే.
ఎవరన్నా సరే ఇంక వదిలించుకోవాలని అనుకుంటారు కదా. మామూలుగా అయితే ఇక్కడ రాజ్ తరుణ్ లేకపోతే రాజ్ తరుణ్కి 20 కోట్లు ఉన్నాయి, నీకు ఇతనికి 100 కోట్లు ఉన్నాయి, రాజ్ తరుణ్ కన్నా చింటూ తక్కువ వాడు, చింటూకు డబ్బులు తక్కువ ఉన్నాయి, చింటూ కన్నా డంటికి తక్కువ డబ్బులు ఉన్నాయి. సో అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుకు ఎక్కుంటూ హైయెస్ట్గా ఇప్పుడు ఎవరున్నారో వాడిని గట్టిగా వేద్దాం. కానీ ఏమైంది, నువ్వు చేసిన అంటే బిగినర్స్ మిస్టేక్స్ అంటారు కదా, అలా రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసు ఈయనకి, ఈయన మీద పెట్టిన కేసు రాజ్ తరుణ్కి ప్లస్ అయ్యి రెండు కూడా పోయినాయి. ఇప్పుడు కొత్త కేసు ఏదన్నా పెట్టి డబ్బులు గుంజాలి, అదే ఈ కొత్త కేసు మస్తాన్ సాయి మీద.
ఓకే.
సో ఆడు కామాంధుడు కాదు, ఆ 900 మంది అమ్మాయిలు లేరు, ఈ 6 మంది అమ్మాయిలు సంతసేవరు సీనిగాడు కూడా ఉంటారు, దాంట్లో పెద్ద వింతేం లేదు. కాకపోతే వాడేమి వీళ్ళందరూ బయట పెట్టలే, ఏమి బయట పెట్టేసి చూడండి వీడు చూడండి ఎంత దుర్మార్గుడో దూర్తుడో అని చెప్పి చెప్పడం అనేది which is wrong. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి
ఆ అమ్మాయిలు కూడా బయటకు రాలేదు.
మా అమ్మాయిలు మాట్లాడింది మీకు చెప్తాను. మా ఆ అమ్మాయిలు నిజంగా ఇతను బాధింపబడి ఉంటే
అది వాళ్ళ డాడీ నిన్ను కొడతాడా, నువ్వు స్వాతిని కొడతావా?
నేను అర్థం కాల.
నీకు అర్థం కాలేదా? ఓకే వస్తున్నాలే, మాట్లాడదాం. ఎంత 30 minutes వస్తావా?
ఇప్పుడు పట్టేయడానికా మళ్ళీ?
లేదు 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 లేదు, నన్ను కొట్టిన ప్రతి దెబ్బ
మరి దేనికి?
నువ్వు స్వాతిని కొట్టాలి,
కొడితే అప్పుడు వాళ్ళ డాడీ
లేదా వాళ్ళ డాడీ నిన్ను కొట్టాలి, వదిలేస్తాను అంతా మొత్తం వదిలేస్తాను.
నన్ను కొడితే వదిలేస్తావా? సరే, వాళ్ళ డాడీతోనే కొట్టించుకుంటా.
సో నన్ను కొట్టిన ప్రతి దెబ్బ నువ్వు స్వాతిని కొట్టాలి. సో ఇతను కొట్టాడు. ఎందుకు కొట్టాడు? వీళ్ళమ్మని పచ్చి బూతులు తిట్టింది. Same as it is Raj Tarun రికార్డులో ఎలా అయితే ఉన్నారో ఆన్ రికార్డ్ అది కూడా ఉంది.
హ్మ్.
వాళ్ళ అమ్మని ఎన్ని పచ్చి బూతులు తిట్టిందో. ఏ కొడుకైనా సరే తల్లిని తిడితే ఎందుకు కోరుకుంటాడు? కొట్టాడు గట్టిగా.
హ్మ్.
కొంతమంది చంపేస్తారు తల్లిని తిడితే. సో అందుకని కొట్టాడు. కొట్టిన తర్వాత నన్ను కొడతావా? నన్ను కొట్టిన ప్రతి దెబ్బ ఇప్పుడు నువ్వు స్వాతిని కొట్టాలి.
హ్మ్.
స్వాతి ఆ దెబ్బలు చూసి వాళ్ళ నాన్న వచ్చి నిన్ను కొట్టాలి. అప్పుడు నా పైశాచిక ఆనందం సాటిస్ఫై అవుతుంది. Don't you think there is a psychological problem?
మొత్తం ప్రతి దెబ్బ as it is.
As it is కొట్టించుకుంటా. సరే అయితే.
అంటే నేను బేసికలీ బూతులు తిడతాను, అమ్మని తిడతాను, మీరు మూసుకొని పడాలి.
హ్మ్.
ఒకవేళ కనుక మీరు నా మీద చెయ్యెత్తితే మీ జీవితాన్ని ఇలా వేటాడతాను. నేను నా కాలు కింద చెప్పులాగా, చెప్పు కింద దుమ్ములాగా పడి ఉండండి. నేను తిడితే తిట్టించుకోండి, కొడితే కొట్టించుకోండి, గిల్లితే గిట్టించుకోండి. తిరగబడ్డారా సిఎస్ఆర్ ఉన్నారు,
ఓకే.
నన్ను పట్టిస్తావా అంటున్నాడు. ఏమన్నాడంటే ఆయన వచ్చి పట్టుకుపోతాడు.
సో, మనం ఎంత చెప్పుకున్నా, ఎంత మాట్లాడినా లావణ్య స్టోరీ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటదంటారా shekar basha?
మీకు అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. బ్లాక్మెయిలర్ ఈయన, ఈవిడ.
ఏమంటే నేను అమ్మాయి వీడియోలు ఉన్నాయి నా దగ్గర. నేను
ఒక రిపోర్ట్తో అమ్మాయి వీడియోలు నా దగ్గర, నేను పంపిస్తాననేది ఉంటుంది.
మరి నువ్వు ఎక్కడి నుంచి పంపావయ్యి?
ఇవి మాట్లాడడం గురించే ఇవాళ స్టేషన్ కి నేను ఫోన్ చేసి నిన్ను పిలుస్తాను మంచిగా అని అనుకున్నా.
ఒకసారి స్టేషన్కి రావాలి, ఎందుకంటే అక్కడ ఉన్నారు కదా సిఐ సార్.
సో వాళ్ళే చేస్తారు నీకు.
అరే నువ్వు నన్ను ఇరికియడానికి పిలుస్తున్నావు, సేవ్ పిలుస్తున్నావు, ఏం చేస్తున్నావు నాకు అర్థం కాదు.
నువ్వు సేవ్ ఎందుకు? ఇలాంటి సేవ్ ఏంటి? నాతో నువ్వు ఇలా మాట్లాడితే సేవ్ ఏంటి?
ఇలాంటి ఒక నిమిషంలోనే ఇలాంటి వాడు అయిపోయా.
నాతో నువ్వు అలా మాట్లాడితే సేవ్ ఏంటి?
సరే ఎందుకు కొట్టాను మరి నువ్వు చెప్పు, నీకు తెలియదు ఎందుకు
నాతో నువ్వు అలా మాట్లాడితే సేవ్ ఏంటి?
మరి ఎందుకు కొడతారా? ఇప్పుడు నేను ఇరుక్కున్నాను రా, వాళ్ళ డాడీ నీ మీదకి రావట్లా, నా మీదకి వస్తున్నాడు.
బర్రాబర్ రికార్డ్ చేసుకో, బర్రాబర్ పంపిస్తాను నేను వీడియోలు. వాళ్ళ డాడీకి ఏంటి, వాళ్ళ రాజమహేంద్రవరం మొత్తం పంపిస్తా, ఏం చేస్తావు?
ఎవరు నేనా? నేను నిన్నేమన్నా
బరాబర్ పంపిస్తా వీడియోలు. వాళ్ళ డాడీకి ఏంటి, రాజమహేంద్ర వరం మొత్తం పంపిస్తా వీడియోలు. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు?
ఓకే.
అమ్మాయి వీడియోలు బయట పంపిస్తాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేసింది ఎవరు?
హ్మ్.
శిక్ష అనుభవిస్తున్నది ఎవరు? రాంగ్ కేసులు పెట్టడం ఒకటి. సరే కేసులు పెట్టారని ఫైట్ చేస్తున్నాడు రాజ్ తరుణ్, పాపం జైలుకైనా పోలేదు. బట్ ఇతను చేసిన ఒకే ఒక తప్పు, ఇతను
కేస్ హియరింగ్స్ అది కాదు, కేస్ హియరింగ్స్ ఎక్కడి వరకు వచ్చాయి?